అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో చేసిన ప్రోగ్రాం ఇది. అమ్మ మాట అంగన్వాడీ బాట. అంగన్వాడీలో పిల్లలను నమోదు చేయండి, వారి భవితకు పునాది వేయండి. ఈరోజు మా ఊర్లో ఫుల్ వర్షం వచ్చింది. ఉదయం నుంచి కూడా ఎవరు రాలేదు తల్లులు. అందుకోసమనే పిల్లల్ని అయితే తీసుకొస్తున్నారు, పంపించి వెళ్తున్నారు, కానీ ప్రోగ్రామ్ అంటే ఎవరు ఆగరండి. ఇంకా ఆ వర్షంలోనే మేము ఇది సింపుల్గా చేసాము. ఆ పేరు కానీ నేను స్కెచ్ తోటి అప్పటికప్పుడే రాశాను. ప్రోగ్రామ్స్ అంటే తొందర రానే రారు తల్లులు. పిల్లలు కాసేపు అది పట్టుకుని అటు ఇటు ఫోటోలు దిగారు. ఇలా అనేది పదిహేను ఇవాళ రేపు ర్యాలీ ఉంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా పదిహేను పదహారు తారీఖులో ర్యాలీ ఉందన్నట్టు, అందుకని మేము ర్యాలీ లాగా అలా తీసాము. వర్షం వచ్చినా పిల్లల మట్టికి వస్తూనే ఉంటారు, కానీ తల్లులే రారు ఫోటోలకి ప్రోగ్రాం అంటే.